చిత్తూరు జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఇరవై మంది ఎర్రచందనం స్మగ్లర్లు చనిపోయారు. చంద్రగిరి మండలం ఈతగుంట ఈగి తీగల కొన్న దగ్గర ఈ ఎన్కౌంటర్ జరిగింది. అడవిలో తుంగలు కొట్టుకుని వస్తుండగా గమనించిన పోలీసులు స్మగ్లర్లను పట్టుకోవడానికి ప్రయత్నించారు. అయితే కూలీలు రాళ్లతో దాడి చేస్తూ తప్పించుకునేందుకు ప్రయత్నించారు. దీంతో పోలీసులు కాల్పులు జరపాల్సి వచ్చింది. ఈ కాల్పుల్లో చనిపోయిన వాళ్లంతా తమిళనాడుకు చెందిన కూలీలే. ఎన్కౌంటర్ జరిగిన సమయంలో అడవిలో మొత్తం రెండు వందల మంది కూలీలున్నారు. పోలీసుల కాల్పులతో వీళ్లంతా చెల్లాచెదురుగా పారిపోయారు. శ్రీవారి మెట్టు దగ్గర జరిగిన ఎన్కౌంటర్లో ఎనిమిది మంది చనిపోయారు. ఈతకుంట దగ్గర జరిగిన కాల్పుల్లో పన్నెండు మంది మృతి చెందారు. మిగిలిన వాళ్ల కోసం పోలీసులు గాలిస్తున్నారు. తమిళనాడు నుంచి గుంపులు గుంపులుగా వస్తున్న చందన స్మగ్లర్లు తమకు అడ్డు వచ్చే అటవీ అధికారులను చంపడానికి సైతం వెనుకాడటం లేదు. శేషాచలం అడవుల్లో ఎర్రచందనం రక్షణ కోసం ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్నా స్మగ్లర్ల ఆగడాలు తగ్గడం లేదు. అడవిలో చందనం చెట్లను నరకటం కొనసాగుతూనే ఉంది. దీంతో తనిఖీలను ముమ్మరం చేసిన పోలీసులు ఈ ఉదయం చందనం దొంగల్లో అడవి నుంచి బయటకు తీసుకొస్తున్న కూలీళ్లు కనిపించారు. ఇదే సమయంలో కాల్పులు జరిగాయి. మరోవైపు ఏపీ సీఎం చంద్రబాబుతో డీజీపీ రాముడు భేటీ అయ్యారు. చిత్తూరు జిల్లాలో ఎన్కౌంటర్ కు సంబంధించి బాబుకు వివరించారు డీజీపీ.
శేషాచలం అడవుల్లో కూంబింగ్ కొనసాగుతోంది. దీనిపై పూర్తి వివరాలు మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు. Damodar, over to you.
Chittoor Chittoor జిల్లా శేషాచలం అడవుల్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. నిన్న రాత్రి నుంచి కూబింగ్ నిర్వహిస్తున్న ప్రత్యేక టాస్క్ ఫోర్స్ దళము కూబింగ్ లో రెండు బృందాలుగా విడిపోయి కూబింగ్ నిర్వహిస్తున్నప్పటికీ తమిళనాడు ప్రాంతానికి చెందిన కూలీలు ఎదురుపడడంతో వాళ్ళు పోలీసుల మీద, టాస్క్ ఫోర్స్ బృందం మీద రాళ్ల దాడి చేయడంతో గత్యంతరం లేని పరిస్థితిలో పోలీసులు పోలీసులు దాడులు జరిపారు. ఈ దాడుల్లో ఇరవై మంది మరణించారు. సార్ సార్ ఇక్కడ టాస్క్ ఫోర్స్ డీజీ కాంతారావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకున్నాం. సార్ చెప్పండి, ఎంతమంది ఎన్కౌంటర్లు మరి?
ఆ ఇరవై మంది చనిపోయారు. ఇరవై మంది చనిపోయారు. ఇది మార్నింగ్ ప్రాంతంలో జరిగింది, ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో. వీళ్ళంతా కూడా ఆ అడవిలోకి వచ్చి చెట్లు కొట్టేసుకుని వెళ్ళిపోవడానికి గుంపులు గుంపులుగా, అంటే వంద రెండు వందల సంఖ్యలో వీళ్ళంతా ఇక్కడికి వస్తున్నారు. ముఖ్యంగా వీళ్ళు ఎక్కువ మంది తమిళనాడు నుంచి వచ్చిన, అందరూ కూడా తమిళనాడు నుంచి వచ్చినట్లుగా కనబడుతున్నారు. వీళ్ళు మామూలుగా రాళ్ళు ఇంచి గొడ్డళ్ళు కత్తులు చూపించి మామూలుగా బెదిరించేసి ఫారెస్ట్ అధికారులను బెదిరించినట్టు బెదిరించి ప్రయత్నం చేశారు. ఆయన.
చిత్తూరు జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. దీనిపై మాట్లాడడానికి ఏపీ హోంమంత్రి చినరాజప్ప ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే సార్, ఎన్కౌంటర్ లో ఎంతమంది చనిపోయారు సార్ ఇంతవరకు? హలో,
హలో
నమస్తే చినరాజప్ప గారు, ఇంతవరకు ఎన్కౌంటర్ లో ఎంతమంది చనిపోయారండి? మీ దగ్గర ఎలాంటి డీటెయిల్స్ ఉన్నాయి? చినరాజప్ప గారు, ఎంతమంది చనిపోయారండి ఇంతవరకు ఎన్కౌంటర్ లో?
చెప్పండి. హలో, నమస్కారం అండి.
నమస్తే అండి. నమస్తే అండి. అయితే ఇప్పుడు జరిగిన ఎన్కౌంటర్ లో ఇంతవరకు ఎంతమంది చనిపోయారు
హలో
చినరాజప్ప గారు?
హలో,
హలో, వినపడుతుందా సార్?
వాయిస్ వీక్గా ఉందండి.
అంటే ఇంతవరకు మీకు వచ్చిన డీటెయిల్స్ ప్రకారం ఎంతమంది ఎన్కౌంటర్ లో చనిపోయినట్టుగా మీకు తెలుస్తోంది చినరాజప్ప గారు?
ఇప్పుడు వరకు రెండు ప్లేసులు జరిగింది. రెండు ప్లేసుల్లో కూడా ఇరవై మంది వరకు ఉంటారని చెప్పడం జరిగిందండి. దాని మీద ఇంకా అధికారుల ప్లేస్ లోకి వెళ్ళడం జరిగింది. దాని ఇన్ఫర్మేషన్ కూడా తొందరలో వస్తుంది, పూర్తి ఇన్ఫర్మేషన్ వస్తుంది.
అయితే ఇంకా అడవిలో ఎంతమంది కూలీలు ఉన్నట్టుగా మీకు తెలుస్తోంది?
అడవిలో వంద వందలాది మంది వందలాది మంది స్మగ్లర్స్ వచ్చారు. మన పోలీసులు తక్కువ వెళ్ళారు. రెండు రెండు బ్యాచ్లకి వెళ్ళారు. రెండు బ్యాచ్లు కూడా పోలీసులు తక్కువ అంటున్నారు. అలా రాళ్ళు రూపటం కానీ బెదిరించడం కానీ జరిగింది. దాని మీద ఎన్కౌంటర్ జరిగిందండి.
మరి
స్మగ్లర్స్ ఎక్కువగానే ఉన్నారు. దాని మీద ఎంతమంది ఉన్నారు ఏంటని అంతా ఇన్ఫర్మేషన్ జరుగుతుంది.
చినరాజప్ప గారు, మరి చనిపోయిన వాళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చినట్టుగా ఏమైనా తెలుస్తోందా మీకు?
అదే కొంతమంది అయితే తమిళనాడు నుంచి వచ్చినట్టు ఉన్నారు. కరవ మంది తెలియవలసి ఉంది. కొంతమంది మాత్రం తమిళనాడు నుంచి వచ్చినట్టు తెలియజేస్తుంది. కరవ వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఐడెంటిఫై చేయవలసిన అవసరం ఉంది.
అయితే మరి ఈ కాల్పుల్లో పోలీసులకి ఏమన్నా గాయాలవ్వడం కానీ మృత్యువాత పడడం కానీ ఏమైనా జరిగిందా?
రా రాళ్ళు రాళ్ళు రూనప్పుడు దెబ్బలు తగిలాయి. పోలీసులు కూడా దెబ్బలు తగిలాయి. రాళ్ళు రూనప్పుడు దెబ్బలు తగిలినాయి, పోలీసులు కూడా తగిలినాయి.
అయితే మరి ఆ సోమవారం నుంచి కూంబింగ్ నిర్వహిస్తున్నారు కదా, మరి ఇంతవరకు ఏమైనా ఏమైనా రిజల్ట్స్ ఉన్నాయా అండి దానికి సంబంధించి?
అది జరుగుతుందండి అంతే. ఇప్పుడు ప్లేస్లోకి వెళ్ళినారు, పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా వస్తారు, అంతా జరుగుతుందండి అంతా కూడా.
అయితే మరి ఇంకా ఇంకేమైనా అదనంగా బలగాలను పంపిస్తున్నారా చినరాజప్ప గారు?
ఇప్పటికే టాస్క్ ఫోర్స్ బలంగానే ఉందండి. అక్కడ టాస్క్ ఫోర్స్ గట్టిగానే ఉంది. ఇప్పుడు టాస్క్ ఫోర్స్ అటవీ అటవీ శాఖ రెండు కలిపి వెళ్ళారు వెళ్ళారు కనుక ఈ సంఘటన జరిగింది. టాస్క్ ఫోర్స్ మాత్రం చంద్రబాబు నాయుడు వచ్చిన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు టాస్క్ ఫోర్స్ పెట్టడం జరిగింది. బలంగానే టాస్క్ ఫోర్స్ ఉందండి.
మరి అక్కడున్న స్థానికంగా ఉన్న పోలీసులు మరి ఎలాంటి ఎలా ఉన్నారు? ఏమైనా అలర్ట్ అయ్యారా?
అయ్యారంటే టాస్క్ ఫోర్స్ ఫాస్ట్ గానే ఉంది. ఇలాంటి సంఘటన ఎదురైనప్పుడు ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. టాస్క్ ఫోర్స్ అంతా కూడా ఈ శేషాచలంలో పూర్తిగా కంట్రోల్ చేయడం జరుగుతుంది. అక్కడక్కడ ఇలాంటి సంఘటనలు అప్పుడప్పుడు జరుగుతున్నాయి.
Thank you Chinarajappa గారు, thanks for your. మరిన్ని డీటెయిల్స్ ఒక చిన్న బ్రేక్ తర్వాత చూద్దాం. Stay tuned.